ఎక్కడి నుంచి వెళ్తున్నాయి ఏంటనేది ఎందుకు ఆపగలిగారు రాజగోపాల్ది, లేకపోతే ఇంకొకళ్ళది ఇంకొకళ్ళది ఎట్లా ఆపగలిగారు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం తేలింది, రఘునందన్కి డబ్బులు ఇచ్చే వాళ్ళది పట్టుకున్నారు ముందే, అట్లాగే రాజగోపాల్కి డబ్బులు ఇచ్చే వాళ్ళని ముందే పట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు ఇంటెలిజెన్స్ని అట్లాగా తమ తమ పార్టీకి వాడుకుంటున్నారు, అట్లా వాడుకుని ఆపారు.
హ్మ్.
ఇక్కడ కూడా అంతే.
హ్మ్. హ్మ్.
క్రిందటిసారి మీకు ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే ఇంటెలిజెన్స్ చీఫ్ ఏబి వెంకటేశ్వరరావు మారిపోయాక మురళీమోహన్ డబ్బులు దొరికినాయి, గుర్తుందా?
హ్మ్. హుహు.
రైల్వే స్టేషన్కి వచ్చిన మురళీమోహన్ వాళ్ళ సంస్థకి సంబంధించిన డబ్బులు, నారాయణ వాళ్ళ డబ్బులు దొరికినాయి.
హ్మ్. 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 అవునవును. హ్మ్.
అంటే అప్పుడు ఇంటెలిజెన్స్ వేరే వాళ్ళు వచ్చాక అవతల వాళ్ళ డబ్బులు దొరికిపోయినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్ని మార్చేయాలి,
హ్మ్.
మార్చేసి తమ మాట వినేవాడిని పెట్టాలి. టోటల్గా అధికారులు ఎవరెవరు తమ మాట వింటారో ఆ లిస్ట్ ఇచ్చింది పురంధేశ్వరి.
హ్మ్.
అంటే తెలుగుదేశం పురంధేశ్వరి ద్వారా పని చేయించింది.
హ్మ్.
అది గనక వస్తే అప్పుడు ఇంటెలిజెన్స్లో వాళ్ళు కూర్చుని ఫోన్ ట్రాపింగ్ చేస్తూ ఎవరెవరికి డబ్బులు, ఇప్పుడు వైసీపీ వాళ్ళు డబ్బులు పెంచే వ్యవహారం ఉంటుంది కదా, అవన్నీ ట్రేస్ చేసి ఆపాలి.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే ఓట్ల పోల్ మేనేజ్మెంట్ చేసేది, లేకపోతే వాళ్ళకి అనుకూలంగా ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ పట్టుకోవాలి, ఆపాలి.
హ్మ్.
అది వాళ్ళ ఎత్తుగడ.
ఎన్నికలు పారదర్శకంగా జరగాలంటే ఈ మార్పులు ప్రతి ఎన్నికలు జరిగే సమయంలో అవసరమా? ఇప్పుడు టీడీపీ కూడా అదే భావిస్తుందా?
పారదర్శకత వేరు, ఇది వేరు. ఇది పారదర్శకత ఎట్లా అవుతుంది?
హ్మ్. హ్మ్.
పారదర్శకత అంటే ఏంటి?
హ్మ్. అంటే మరి అధికార దుర్వినియోగం అంటే ఏంటి?
అధికార దుర్వినియోగం వాళ్ళు చేద్దాం అనుకుంటున్నారు కానీ వీళ్ళు చేస్తానంటలేదు కదా.
హ్మ్. అంటే ఏళ్ళుంటే జరుగుద్ది అనేది కదా వీళ్ళ ఉద్దేశం.
అప్పుడు ఇద్దరు లేనటువంటి వాళ్ళు.